హలో బ్రో, నమస్తే. మనం ఇన్ని రోజులు మూడు కొండ్ల గాలంతో చేపలు పట్టినాం. ఇక ఇవాళ మాత్రం డబ్బా గాలాలు తీసుకొని వచ్చిన. గయ్యే గుచ్చా గాలాలు. రోజు మూడు కొండ్ల గాలాలు తీసుకొని చేపల పోతా ఉంటే ఈ డబ్బా గాలాలు నన్ను చూసి పోరా పో, ఎన్ని రోజులు పోతావో నేను కూడా చూస్తా, నాకు కూడా టైం వత్తదిరా, అప్పుడు నీ సంగతి చెప్తా అని శాపనార్థాలు పెడతాను. ఇక నేను కూడా సరేలే, ఆ మూడు కొండ్లోడికి కూడా రెస్ట్ ఇచ్చినట్టుంటది, ఇటు డబ్బా గాలాన్ని కూడా కూల్ చేసినట్టుంటది అని డబ్బా గాలాలే తీసుకొని వచ్చిన. ఇక చాలా మంది బ్రో నువ్వు పిండిలో ఏమేం కలుపుతాను కొంచెం మాకు కూడా చెప్పొచ్చుగా అని అడుగుతారు. బ్రో నేను ఎప్పుడైనా తౌడు, గోధుమ పిండి, కోడిగుడ్డు ఈ మూడే కలుపుతా. బ్రో చాలా మందికి ఏది ఎంత కలపాలని ఒక డౌట్ అయితే ఉంటది. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే 2 కప్పులు తౌడు తీసుకోవాలి. ఇక తౌడు గోధుమ పిండి మంచిగా కలుపుకోవాలి. ఇక దాంట్లోనే 2 కోడిగుడ్డు కొట్టిపోయాలి. ఇక పిండి కూడా చూస్తానికి మంచిగా కనపడాలని ఫుడ్ కలర్ కలిపిన. ఇక పిండి కూడా చూస్తానికి ఎర్రగా లడ్డు ఉన్నట్టే ఉంటది. బ్రో పిండి కలిపితే ఎట్లుండాలంటే దాన్ని చూసినప్పుడల్లా అబ్బా చేపలేమో గాని పిండి మాత్రం లడ్డు ఉన్నట్టే ఉందిరా అని మనకే తినబుద్ధి కావాలి. ఇక కొంతమంది పిండి కలిపితే చిన్న పోరగాళ్ళు కడుపు నిండా పాలు తాగి ఇచ్చిపోయినట్టే ఉంటది. ఇక ఆ పిండిని చేప చూసి ఏమంటదో తెలుసా? ఎట్లా కనపడతాను రా నీ కండ్లకి, నేను చేపను అనుకుంటానవా మనిషిని అనుకుంటానవా, నువ్వు తినేది తీసుకొచ్చి నాకు పెట్టినవేంద్రా జఫ్ఫా అని నోటికొచ్చినట్టు తిడుతుంది. అందుకే పిండి కలిపేటప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటే జాగ్రత్తగా కలపాలి. ఇక చేపల పట్టుడు ఒక ఎత్తు అయితే పిండి కలుపుడు ఇంకో ఎత్తు. ఇక ఈజీగా పిండి కలుపుడు అయిపోవాలంటే నేను చెప్పినట్టు చేయుర్రి. మీకు ఎవరి మీద అయితే ఫుల్ గా ప్రేమ ఫుల్ గా కోపం రెండు ఉంటాయో ఒక్కసారి కళ్ళు మూసుకొని వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. పిండికి నోరుంటే వామ్మో వాయో అని మొత్తుకుంటది. 2 నిమిషాల పిండి లడ్డూలాగా తయారై కూర్చుంటది. బ్రో నేను చెప్పినట్టు చేయుర్రి, ఈజీగా పని అయిపోద్ది. ఇక వాళ్ళు ఎవరో మీకు కూడా గుర్తొచ్చినాలే, వస్తారు వస్తారు ఎందుకు రారు. బ్రో నేను అన్నది ఇప్పుడు కాదు, పిండి కలిపేటప్పుడు. ఇక ముచ్చట పెట్టిన కాడికి చాలు కానీ ఇక చేపలు పడదాం. ఫస్ట్ అయితే పిండి కలుపుతానా, ఇక మీరు కూడా చూడుర్రి.
బ్రో గియే డబ్బా గాలాలు. ఒక్కో డబ్బాకి ఆరు గాలాలు ఉంటాయి. కొంతమంది నాలుగు కడతారు, కొంతమంది ఎనిమిది కూడా కడతారు. నేను ఎప్పుడైనా ఆరే కడతా. ఈ గాలాలకి రెండు రకాలుగా పిండి పెట్టొచ్చు. ఇట్లా లడ్డులాగా చేసి పెట్టొచ్చు, లేకపోతే ఒక్కో గాలానికి ఒక్కో లడ్డులాగా పెట్టాలి. ఎట్లా అంటే చిన్నప్పుడు మనం గోళీలాట ఆడేది కదా, సేమ్ గా గోళీలు లెక్కనే చేసి గాలాలకు పెట్టాలి. చేపలు దీనికి ఎక్కువ పడతాయా దానికి ఎక్కువ పడతాయా అని మీకు అనిపించవచ్చు. బ్రో దాని టైం దగ్గర పడేది రావాలి కానీ నువ్వు లడ్డు చేసినా పడతాయి, గోళీలు వేసినా పడతాయి.
ఆగు.
బ్రో చేపలు ఎప్పుడైనా కంప ఎక్కువ ఉండే ప్లేసులనే ఉంటాయి, లోతు కూడా ఉండాలి. ఇక అట్లని మొత్తం తీసుకుపోయి కంపలు వేసారు, గాలాలు పోతాయి, చేపలు పోతాయి. కొంచెం కంపకి దగ్గర వేసుకోవాలి అంతే. బ్రో ఈ డబ్బా గాలాల వేట ఎట్లుంటదంటే పెళ్లికి పోయి భోజనాలు ఎప్పుడు పెడతారా అని చూసినట్టే ఉంటది. వాళ్ళు ఎప్పుడు పెట్టేది తెలియదు, ఇది ఎప్పుడు పడేది తెలియదు. బ్రో ఈ డబ్బా గాలానికి చేప పడితే ఆ డబ్బా గిర్రున తిరుగుతది, అప్పుడు మనకి చేప పడ్డట్టు లెక్క. ఇక గుంజాలే అవతలేయాలి.
బాయ్. रुको, रुको, తొందరగా.
ఒకటే ఇరికింది కదా. మెరిగే కట్ట.
సో మామ, 10 కిలో చేపలు ఉన్నాయి మామ.
బొచ్చ పిల్ల.
ఏం చేయాలరా నిన్ను? నాకు నీతోనే భయం అవుతుంది రా. ఏం చెప్తారు? ఆడికి చెప్పినా మాట్లాడకురా.
వేసినావా అలా? తీసినా అని ఇక చూస్తా, చూసేసరికి అర్థం కాదు, బయట చూస్తారు.
దా, దా, దా.
ఓ, రెండు ఇరుక్కున్నాయి, మూడు.
జరు, జరు, జరు.
పెద్దది.
నజీరు.
జరు, జరు, పక్క జరు నన్ను.
అన్నీ ఇరుక్కున్నాయి.
అమ్మ నజీర్ అట.
ఉన్నాయి అసలు.
నీ బాటిల్కేనా?
నా బాటిల్ కానీ కింద గుంజు.
ట్రై చేస్తా, ఓకేనా? పడితే
చిన్నగానే గుంజు. సెట్ కావాలి, సెట్ కావాలి. దుర్గా ఆడి బయటికి వెళ్ళాలి.
జాలికి పని అన్నాడు.
వాళ్ళ దగ్గర జాలి ఉంది, జాలి. అన్న, జాలి ఇసిరేస్తావా?
జరగా నన్ను, జరుగు, అక్కడ నుంచి లే.
నజీరు సక్సెస్ చేయరా?
తీస్తలే కానీ నువ్వు టెన్షన్ పడకు. టెన్షన్ పడి నాకు టెన్షన్ పడకు.
ఆడేస్తాను ఎందుకు చెప్పు, బయటికి రాని.
రాదు, పోతుంది, ఊడిపోతుంది అంటే.
వేసి, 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 వేసి. దుర్గా. బతికినా.
ఆ, కూర.
బతికినా. ఇక మొత్తం గాల చిక్కులు ఉన్నాయిగా.
గలానికా?
రా, లేదు, లేదు.
భలే యుద్ధం చేస్తాడు.
దాంట్లో. వేసి, ఆ?
అలా వేయలేం, అలా మనకి కలితే తేడా వస్తుంది.
అర్థం కాలేదు నాకు.
అలా వేరే చేపలు ఉన్నాయి కదా.
తోక చింపాయి.
అవి తీసుకున్నాక వేద్దాం. వీడు పట్ పట్ నువ్వే చూపు. నిన్నంటే చూడండి కొద్దిగా. అల్లాడుతాడు.
ఓకేనా?
హ్యాపీ?
Happy, okay.
Right.
పెద్ద చేప పట్టిండు.
ఇంకా పోలేదా ఇంటికి? టైం పడుతుందా?
అది తీసిన తర్వాత అది అల్లేసి.
ఎద్దు.
నేను ఊళ్ళోకి రాగానే ఫోన్ చేస్తా, వచ్చే ముందు ఫోన్ చేస్తా.
ఏ మార్చి, దీనిలో కాడని ఏడు సెట్.
ఇది కూడా తీసుకోపోయి మూడే, ఇది కూడా ఇచ్చేస్తా చెప్పానంటే. ఓకే.
అది వాని పడ్డది. వాని పొద్దున్న.
ఇది వైర్ని కూడా కొనుక్కొచ్చింది కదా.
అంతసేపు ఆట ఆడేయద్దు.
తీసేయలే కాదు, బయట ఉన్న వైర్ కూడా గుంజుకొచ్చింది. అమ్మా, అవుతలే కదా, మళ్ళీ మెరగలే.
బ్రో చూసిరి కదా డబ్బా గాలాలతో వేట. ఇక మనకు చేపలు కూడా మంచిగానే పడ్డాయి. అసలే మన డబ్బా గాలాలు కోపం మీద ఉండే, ఇవాళ నా మీద రివెంజ్ తీర్చుకుంటే అనుకున్నా. పాపం అవి ఏం మనసులో పెట్టుకోలే. ఇక డబ్బా గాలాలు హ్యాపీ, మనం కూడా హ్యాపీ. ఇక ఇది బ్రో ఇవాళ వీడియో. ఇక వీడియో మీకు నచ్చింది అనుకుంటాను బ్రో. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.